Hi friends, welcome to Sai Poojitha channel. ఈరోజు అన్నపట్టువారిపాలెంలో గోరంట్ల రత్తయ్య చౌదరి గారి కోర్టులో పోలు రాధ విభాగం నాటుబండి పోటీలకు వచ్చినాయండి. ఇవి ఇక రైతు ఎవరు లేరండి కనుక్కోవడానికి రైతు పేరు. అందువల్ల కొన్ని కొన్ని వీడియోస్లో రైతు పేర్లు లేవండి. నేను కనుక్కొని చెప్తానండి. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కామెంట్ డిస్క్రిప్షన్లో వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్ నేను అప్లోడ్ చేస్తాను. మీరేనా? ఎవరన్నా?
బాపట్ల ఆసుదరపాలెం.
వాసుదేవపురం, ఆస్తులపురం, బాపట్ల జిల్లా.
ఆస్తులపాలెం, బాపట్ల జిల్లా.
ఏం పేరన్నా?
ఎద్దుల పేరు పెట్టిందా?
ఎదురుగా మీ పేరు?
నా పేరు శ్రీనివాసరెడ్డి. కుమ్మరి కె శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి గారు. కె శ్రీనివాస్ రెడ్డి. ఏ విభాగంలో ఉన్నాయి? ఏ విభాగంలో ఉన్నాయి?
బాగుంటే
న్యూ జూనియర్సా, జూనియర్లా, సీనియర్లా?
జూనియర్, సీనియర్లుగా జూనియర్లు
జూనియర్సే. ఓకే. కట్టారా, కట్టాలా?
అట్లా.
ఎన్నో జత?
తొమ్మిదో సార్.
తొమ్మిదో జత. వ్యవసాయం చేస్తా చేస్తున్నారా?
ఏయ్ ఏ బలిపోయింది.